స్టార్టా? హలో ఎవ్రీవన్, అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. సో ఏంటంటే ఈ శ్రీరామనవమి పండుగ రోజు మా నాన్నగారు చనిపోయిన రోజు అనమాట. April six April six two thousand thirteen అనుకుంటాను చనిపోయారు నాన్న. అసలు అనుకోకుండా ఈరోజు ఈ శ్రీరామనవమి పండుగకి అది మా నాన్నగారు చనిపోయిన డేట్కి రావడం కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంది. లైక్ నాన్నగారు ఏప్రిల్ సిక్స్ శనివారం రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలో చనిపోయారు అనమాట. సో నాన్న చనిపోయి eleven years eleven eleven or twelve లెవెనే అనుకుంటాను. సాయికి ట్వెల్వ్ ఇయర్స్ కాబట్టి నాన్న చనిపోయి eleven years. So eleven years అవుతుంది చనిపోయి. సో ఈరోజు ఏప్రిల్ సిక్స్ మార్నింగ్ మార్నింగే అసలు చాలా మూడీగా ఎలాగో ఉంది. ఇంకా కానీ ఇంకా కొంచెం పూజ చేయాలి. పూజ ఏం లేదు ఇంకా ఈరోజు ఇంట్లో జస్ట్ పూజ చేసేసి కొంచెం ఏమన్నా పులిహోర అలాంటివి ఏమన్నా చేస్తాం కదా, అవి కొంచెం మిద్దె పైన కొంచెం చిన్న ప్లేట్లో అలాగ పెడదామని అనుకుంటున్నా. సో చూడాలి. అండ్ అందరికీ విష్ you happy Sri Rama Navami. ఈ నవమి పండగ మీ ఫ్యామిలీ అందరితో మంచిగా జరుపుకొని హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఈరోజు వ్లాగ్ చిన్న చిన్న వ్లాగే ఉంటుంది, పెద్దగా ఏమీ ఉండదు. కానీ ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
హలో ఎవ్రీవన్, అందరికీ బిల్లెట్గా హ్యాపీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు అండి. ఇంగ్లీషు తెలుగు రెండు కలిపి చెప్పేసి. Okay, anyway happy Sri Rama Navami. So ఇదేంటంటే మార్నింగ్ ఇంటి దగ్గర టెంపుల్ ఉంది మాకు, రాములవారి టెంపుల్. రాములవారు అండ్ సాయిబాబా రెండు టెంపుల్ కలిసే ఉంటాయి. సో టెంపుల్ దగ్గర మొత్తం డెకరేషన్ చేశారనమాట. ఏమంటే మనకు రాములవారి కళ్యాణం చేస్తారు కదా, సో ఆ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ చెప్పాను కదా నాన్న చనిపోయిన రోజు శ్రీరామనవమి పండుగ రోజు వచ్చింది అని చెప్పేసి. ఆ రోజు మార్నింగ్ అలా కూర్చొని టీ తాగుతున్నా. టీ తాగలేదు, టీ తాగుదామని టీ గ్లాస్ ఇలా చేత పట్టుకున్నా. నాన్న చనిపోయినది ఆ డే గుర్తొచ్చింది. యాక్చువల్లీ నాన్న హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారండి. అది గుర్తొచ్చి కళ్ళమ్మడి అలా నీళ్ళు పట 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 ప కారిపోయినాయి కళ్ళమ్మంచి నీళ్ళు. ఏంటంటే నిజం చెప్తున్నా, తండ్రి అనేవాడు అదే లైక్ తండ్రి అయినా హస్బెండ్ అయినా సంపాదించినా సంపాదించకపోయినా తాగుబోతుడైనా తిరిగిపోతుడైనా ఎవరైనా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళే ఇంటికి మెయిన్ పిల్లరు. వాళ్ళు లేని ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే అది నేను చూశాను నా లైఫ్లో. తండ్రి అనేవాడు లేకపోతే ఫ్యామిలీ ఎలా ఉంటుంది, హస్బెండ్ అనేవాడు లేకపోతే ఫ్యామిలీ ఎలా ఉంటుంది. నేను అవన్నీ దాటేసి వచ్చాను కాబట్టి నాది నాకు బాగా తెలుసు. అట్లా నాన్న అనేది చాలా నాకు నాకు చాలా ఇష్టమైన పదం ఏంటంటే నాన్న. అది సారీ, నాకు వీడియో వాయిస్ ఓవర్ చేస్తుండే, సర్లే ఎందుకు కానీ ఇదంతా. అయితే ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇంకా ఇంట్లో వర్క్స్ అనేవి చేస్తూ ఉన్నాము. ఇంకా తరుణ్ వీడియో షూట్ చేస్తుండు. తరుణ్ వీడియో షూట్ చేస్తే ఆ ఫోన్ అంతా కెమెరా అంతా ఊపేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేను ఇంట్లో పనులు చేస్తూ ఉన్నాను. సాయికి చెప్పినాను, సాయి నేను ఇంట్లో వర్క్స్ చేస్తాను, నువ్వు పూజ చేయి, లెవెన్ కల్లా పూజ అయిపోయిద్ది అని చెప్పేసి. ఏమంటే నేనే ఇంట్లో పని చేసి టిఫిన్ చేసి ఇంకా పూజ చేసేసరికి రెడీ అయ్యి అది పన్నెండు పన్నెండు అవుద్దనమాట. సో లేట్ అయిపోతుంది అని చెప్పేసి మొన్న ఉగాది పండుగ కూడా అంతే జరిగింది, పన్నెండు పన్నెండు అయింది పూజ చేసేసరికి. అందుకు నువ్వు పూజ కంప్లీట్ చేసేసారా, నేను ఇంట్లో టిఫిన్ పని చేస్తా అంటే సరే అమ్మా అన్నాడు అనమాట. ఇంకా సాయి అక్కడ దేవుడి పటాన్ని క్లీన్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫ్లవర్ బంచెస్, ఇవి సాయి తయారు చేశాడండి, చాలా బాగున్నాయి కదా. అవి తయారు చేసి అక్కడ స్టిక్ చేశాడు అనమాట హాల్లో. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడ ఇదంతా బోసిగా ఉంది, ఏమన్నా పెడదాము అని చెప్పేసి స్టిక్ ఏమన్నా టాయ్స్ పెడదాం అనుకున్నాను. ఇంకా సాయి అవి తయారు చేసి అవి పెట్టాడన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా అనిపించింది, బాగుంది కదా. మా వాడు ఇలాంటివి క్రాఫ్ట్ ఐటమ్స్ బాగా చేస్తాడనమాట, చాలా బాగా నచ్చుతుంది నాకు.
చాలే ఓవర్ యాక్షన్. ఏంటో నిన్ను ఎవరు తీస్తుండ వీడియో ఇక్కడ? వీడియో కోసం నాటకాలు చేస్తాడు.
ఇంకా అట్లాగా అక్కడ చూసారా తరుణ్ ఎంత ఓవర్ యాక్షను. సో అది ఇంకా అన్న తమ్ముళ్ళు ఇద్దరు పూజ చేస్తున్నారనమాట. సాయి మొత్తము దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టి దేవుడి గుట్టు తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసి ఇంటికి బయట గుమ్మానికి అన్నీ మామిడాకులు కట్టి మంచిగా పర్ఫెక్ట్గా చేశాడనమాట పూజ అనేది. ఆ వడపప్పు పానకం అవన్నీ కూడా నేను చూపించాను, ఇలా చేయి ఇలా చేయి అని చెప్పి అవి చేశాడు అక్కడ. ఇంకా నేను ఆ లోపల ఇంట్లో ఉన్న పనులు అవన్నీ కంప్లీట్ చేసేసాను. తరుణ్కి మా నాన్నగారి పేరు పెట్టాలనుకున్నాను. తరుణ్ పుట్టినప్పుడు వాడికి రా అండ్ పా ఈ రెండు లెటర్స్తో నేమ్ పెట్టామంటే నేనుండి అప్పుడు చెప్పినాను మా నాన్న పేరు పెడదాము. యాక్చువల్లీ మా నాన్న పేరు రామస్వామి. అయితే నేనేమనుకున్నాను తరుణ్కి రామ్ చరణ్ పెడదాం అనుకున్నా, రామ్ చరణ్ పెడదాం అనుకున్నాను. నాకు అప్పుడు నా నైన్త్లోనో టెన్త్ క్లాస్లో నాకు గుర్తులేదు, అప్పుడు రామ్ చరణ్ మూవీ చిరుత మూవీ వచ్చిందనమాట. నాకు అసలు ఆ మూవీ అంటే పిచ్చి ఇష్టం అన్నమాట. అంటే I like ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ క్రష్ అనుకోవచ్చు. సో అందుకు తరుణ్ పేరు రామ్ చరణ్ అని పెడదాం అనుకున్నాను. అయితే చెప్తే నేను రామ్ చరణ్ అని పెడదామంటే వద్దు ఓవర్గా ఉంటుంది, వద్దులే బాగోదు అని అన్నాడు అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా మా నాన్న పేరు కూడా రాతో వస్తుంది కదా, సో మా ఇంట్లో అందరి పేరు రాతోనే వస్తాయి, సరే రాతోనే పెడదాంలే అని చెప్పేసి అప్పుడు రాజ్ తరుణ్ అని పెట్టాను అన్నమాట. సో అట్లాగా అది విషయం అయితే. ఇంకా పూజ చేసేసారు పిల్లలు ఇద్దరు కలిసి. తా తరుణ్ ఏం చేయలేదులేండి, సాయి చేశాడు పూజ మొత్తం కూడా. సాయి వంట కూడా చేస్తాడు, రైస్ కుక్కర్ రైస్ పెడతాడు, ఆమ్లెట్స్ వేస్తాడు, ఎగ్ ఫ్రై చేస్తాడు, ఇంకా దోశ వేస్తాడు. అట్లా చిన్న చిన్న కుకింగ్ కూడా చేస్తాడు. వాడికి బాగా ఇష్టం వంట చేయడం అంటే. నేను ఏదైనా వంట చేస్తున్నా వచ్చి తిప్పుతూ ఉంటాను అన్నమాట. అట్లా అన్ని పనులు చేస్తాడు. ఈ మధ్య క్రికెట్ పిచ్చి ఎక్కువైపోయి క్రికెట్ ఆడడము, ఆ టీవీలో క్రికెట్ చూడడం అలా చూసి చెడిపోతూ ఉన్నాడు. అదే అరుస్తూ ఉంటాను ఇంట్లో. ఇంకా ఆ తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా రెడీ అవుదాము, కిందికి వెళ్ళేద్దాం గుడి దగ్గరికి అని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వచ్చేసి రాధ పెళ్ళప్పుడు తిరుపతిలో పంపించామన్నమాట మా శారీస్ బ్లౌజెస్ అన్నీ. అంటే మన సబ్స్క్రైబర్ ఉన్నారు ఒక ఒక ఆవిడప్పుడు. సో ఆవిడ రమ్మగారు నేను వేస్తానంటే ఇచ్చాము. మనీ లేండి, మా ప్రమోషన్ కాదు, మేము మనీ ఇచ్చాము. ఆవిడ మీ సిస్టర్ మ్యారేజ్ ఉంది కదా ఉండి ఏమన్నా బ్లౌజెస్ ఉంటే పంపించండి మేము వేస్తాము అని అంటే, సరేలే ఇక్కడ వేయించుకున్నా కానీ అదే మనీ కదా, అదే వాళ్ళకి ఇస్తే ఒక రూపాయి వస్తుంది కదా వాళ్ళకి కూడా అని చెప్పి అక్కడ పంపించాను అనమాట తిరుపతికి. బాగుంది, ఫినిషింగ్ బాగుంది. ఆ లక్ష్మీదేవి కాసులు అనేటివి ఇప్పటికి కూడా బ్లాక్ అవ్వకుండా అలానే ఉన్నాయండి. యాక్చువల్గా అయితే అవి బ్లాక్ అయిపోతాయి, కానీ బ్లాక్ అవ్వకుండా నీట్గా అలానే ఉన్నాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి జ్యువెలరీ సెట్ నేను మా రాధా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. రాధా వాళ్ళు తెలుసు మీకు, శారీ బిజినెస్ స్టార్ట్ చేశారు అండ్ అలాగే జ్యువెలరీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. నేను మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టున్నాను, కమ్యూనిటీలో పోస్ట్ చేశాను చూడండి. వన్ గ్రామ్ గోల్డ్ ఇవి జ్యువెలరీ కలెక్షన్ పోస్ట్ చేసింది తను తన ఛానల్లో. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. కమ్యూనిటీ ఓపెన్ చేసి చెక్ చేయండి, ఆ లింక్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. నేను black beads and ear rings కూడా తీసుకున్నాను, అవి చూపించడం మర్చిపోయినా, నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను డెఫినెట్గా. సో చెక్ చేయండి, ఓకేనా. సో అది. అండ్ ఇంకా ఏంటి, ఏమైనా మీరు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఎండకి ఆ పట్టు చీరలు కట్టాలంటే చాలా కష్టం కదా నిజంగా. సమ్మర్ వచ్చిందంటే ఎవరు పట్టు చీరలు కట్టుకోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే అది బయట ఎలాగో వేడి, మళ్ళీ ఈ చీర ఈ పట్టు చీరలు బాగా మందంగా ఉంటాయి కాబట్టి ఇవి కూడా కట్టుకోవడం వల్ల ఇంకా ఊపిరాడదు. దానికి తోడు పట్టు చీరలు కట్టుకోవచ్చు కానీ లైట్ వెయిట్ పట్టు శారీస్ తీసుకోవాలండి. ఇట్లాంటి రఫ్గా మందంగా ఉండే చీరలు తీసుకుంటే మనం కూడా ఇంకా లావుగా కనిపిస్తాము. నిజంగా నిన్నైతే ఈ చీర కట్టుకున్నప్పుడు నేను ఎంత లావుగా కనిపించాను, అది వదిలేసేంత వరకు నా మనసు ఒప్పుకోలేదన్నమాట. ఏంట్రా బాబు మరి ఇంత లావు కనిపిస్తున్నాను ఈ చీరలో అని చెప్పేసి. ఇంకా ఏదో ఫైవ్ మినిట్స్ కిందికి వెళ్ళేసి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని భోజనాలు పెడుతున్నారు. ఆ ఫుడ్ తీసుకొని <laughs> పైకి వచ్చేసి ఇంట్లో కూర్చొని తిన్నాను ప్రశాంతంగా ఏసీ వేసుకొని. మనకి కింద కూర్చొని అక్కడ అలా తినాలంటే ఇష్టం ఉండదు నామోషి. ఇంకా సరే ఫైవ్ మినిట్సే కదా అని చెప్పేసి ఇంకా అది అలా కట్టుకొని వచ్చేసి అన్నం తినేసి ప్రశాంతంగా రిలాక్స్ అయ్యామన్నమాట. ఏమంటే కొంచెం లావు ఉన్న వాళ్ళు లైట్ వెయిట్వి నార్మల్ శారీస్ ప్రిఫర్ చేస్తే మంచిగా బాడీ షేపింగ్ షేప్ అనేది మంచిగా కనిపిస్తుంది. మనం కొంచెం లావు ఉండి ఇంకొంచెం లావు కనిపించే బట్టలు వేసుకున్నాం అనుకోండి ఇంకా డ్రమ్ములాగా కనిపిస్తాము. సన్నగా ఉన్న వాళ్ళు ఇట్లాంటి పట్టు చీరలు ప్రిఫర్ చేయండి, బొద్దుగా కనిపిస్తారు. అండ్ ఆబ్వియస్లీ కొంచెం లావు ఉన్న వాళ్ళు కొంచెం లైట్ వెయిట్ శారీస్ ప్రిఫర్ చేస్తే మంచిగా హైట్ మీద మన బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా ఉంటుంది. సో అదే అండి విషయం. అయితే పేరెంట్స్ ఉన్నప్పుడే వాళ్ళని మంచిగా చూసుకోండి. వాళ్ళు లేని రోజు మనకి ఎంతమంది రిలేటివ్స్ ఉన్నా ఎవరున్నా కానీ మనము సింగిలే అనమాట, ఎవరు మనల్ని పట్టించుకోరు. అండ్ మనం మన పేరెంట్స్ని ఎంత బాగా చూసుకుంటామో రేపటి రోజులో మన పిల్లలు కూడా మనల్ని అంతే బాగా చూసుకుంటారు. ఎందుకంటే మనల్ని చూస్తూ వాళ్ళు పెరుగుతారు కాబట్టి. మీరు ఎక్కడైనా చూడండి, పేరెంట్స్ లేని అబ్బాయిలైనా అమ్మాయిలైనా వాళ్ళ పార్ట్నర్ని చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ వాల్యూ తెలుసు కాబట్టి. Thanks for watching. Bye.